యేసుక్రీస్తు నామంలో యెరూషలేములో నుండి యేసు ప్రభువారు సర్వ మానవుల పాపాల నిమిత్తము కల్వరి శిలువలో ఆ రక్తాన్ని కార్చడానికి ముందుగా తీర్పు తీర్చుతున్నప్పుడు పేతురుతో అంటాడు యేసు ప్రభువారు, నువ్వు కోడి కుయ్యక మునుపు ముమ్మారు నేను ఎవరినో ఎరగను అంటావు. ఆ మాట ఇక్కడ ఎగ్జాక్ట్లీగా జరిగిన స్థలం అంట. చూడండి, ఇక్కడ నిప్పులు కనిపిస్తా ఉన్నాయి, ఇక్కడ నిప్పులు కనిపిస్తా ఉన్నాయి. ఇదేమో పేతురు, ఇదేమో ఇక్కడ ఉన్న సైనికులు. ఒక చిన్నది వచ్చి మాట్లాడుతూ ఉంది. ఈ చిన్నది అంటుంది, నువ్వు యేసుతో ఉన్నవాడు కదా అంటుంటే చేతులు ఉండి నేను ఆయన ఎవరో నాకు తెలీదు అన్నట్టుగా ఎగ్జాక్ట్లీ బొమ్మ వేశారు. మనకు ఒరిజినల్ స్థలంలో మనం ఎప్పుడున్నాం. ఈ స్థలం చూడండి, తెలియని వారికి ఈ పరిచర్ను పరిచరించండి. ఇంకా అలాగే మరి ఇక్కడ మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, యేసు ప్రభువారినేమో చూడండి అక్కడ కొడవలితో కొట్టడానికి తీసుకెళ్తున్న మార్గం కింద మనకు కనిపిస్తూ ఉంది. అలనాడు మనకు కనిపిస్తున్న ఆనాడు యొక్క రాడులు మనం చూడండి, ఆనాడు యొక్క రాడ్లు కనిపిస్తున్నాయి. అదే మీరు చూస్తున్నారు. ఇదంతా చూడండి. ఇదంతా చూసిన తర్వాత ఇక్కడ ఏమో పేతురుండి ఆయన ఎవరినో చూడాలనుకుంటున్నాడు, అక్కడ కుమ్ము కాగుతూ ఉన్నాడు. ఇంకా మీరు కిందకు వస్తే చూడండి, ఆనాటి యొక్క ఇల్లులు, కోట్లు కానీ ఇలా రండి, అందరూ చూడండి. ఇక్కడ కొంచెం లైట్ ఇక్కడ జూమ్ చేయండి. ఆనాటి యొక్క స్థలాలు మీకు అన్ని కూడా ఎగ్జాక్ట్లీగా కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఇలాంటి అన్ని కూడా ఆనాటి యొక్క స్థలాలు. ఇప్పుడు దీన్ని ఒక చర్చిగా పెట్టి మన యొక్క క్రైస్తవులందరూ చూడడానికి గొప్ప భాగ్యం దేవుడు కల్పించాడు. మరి స్థలాన్ని చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని నా మాటలు తెలియపరుస్తాను. ఇంకా కిందకి వెళ్తున్నాం, కింద కూడా కొన్ని స్థలాలు ఉన్నాయి, దర్శిద్దాం. అందరూ కూడా రండి.